Maheshwaram నియోజకవర్గ పరిధిలోని badangpet municipal corporation 24, 25, 26 డివిజన్లలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాను ఎగురవేసిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ వైస్ మున్సిపల్ చైర్మన్ చిగురింత నరసింహారెడ్డి మరియు మహేశ్వరం నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ప్రతాప్ రెడ్డి, ఆర్ వినోద్ నాయక్, గోలి రంజిత్ రెడ్డి, రవీంద్ర నాయక్, కొవ్వూరు రాకేష్, రామ్రెడ్డి, చంద్రశేఖర్, పలు కాలనీల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, కాలనీల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
I am Indian, Jai Hey. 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 Jai Hey. జయ జయ గీతం జయ గీతం జయ హే జయ హే జయ జయ గీతం జయ జయ గీతం జయ గీతం జయ హే జయ హే జయ జయ గీతం. సత్యము ధర్మము త్యాగమే మన విజయము, నిత్యము ప్రతి నిత్యము గెలుపుకే మన పయనము. వాయిస్ ఆఫ్ ఇండియా, ఇది voice of India. I am Indian, Jai Hey. I am Indian, Jai Hey. I am Indian, Jai Hey, Jai Hey. I am Indian, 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 Jai Hey, Jai Hey.
జయ జయ గీతం జయ గీతం, జయ హే జయ హే జయ జయ గీతం, జయ జయ గీతం జయ గీతం, జయ హే జయ హే జయ జయ గీతం. సత్యము ధర్మము త్యాగమే మన విజయము, నిత్యము ప్రతి నిత్యము గెలుపుకే మన పయనము. Voice of NTR.